ఏ పథకం గురించి మాట్లాడాలి? ఒక ధరణి మాట్లాడదామా? ప్రజా వేదిక పెట్టుకొని 1,00,000 మంది ప్రజల ముంగట ధరణి గురించి మాట్లాడదామా? సిద్ధంగా ఉన్నాము. ఏ రకంగా ధరణి తీసుకొచ్చి ప్రపంచంలో ఎక్కడా లేని కుంభకోణం ఏదైనా ఉన్నది అంటే తెలంగాణ రాష్ట్రంలో ధరణి అన్న ఒక కుంభకోణం. ఇంకే అంశం మాట్లాడదాము? నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే. పోచంపాడు కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే. సింగూరు ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఒక్క కాళేశ్వరం 1,00,000 కోట్ల రూపాయలతో అప్పులు చేసుకుంటా 1,40,000 కోట్ల రూపాయలతో కట్టి 4 సంవత్సరాలు కాలేదే, అప్పుడే అది పరలి వస్తున్నదే. ఈ చరిత్ర మాట్లాడదామా? 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల చరిత్ర మాట్లాడదామా తెలంగాణది? కుటుంబ పాలన మాట్లాడదామా? ఫోన్ ట్యాపింగ్ మాట్లాడదామా? పోలీస్ అరాచకాలు మాట్లాడదామా? ఏది మాట్లాడదాము? లేదా నీ ఆస్తిపాస్తులు మాట్లాడదామా? 25 ఏళ్ల కింద నువ్వేముంటివి, ఈ రోజు ఏమున్నావు? దానికి సిద్ధంగా ఉన్నావా? నేనేమున్నా మాట్లాడతా? ఎందుకు నోరు వారేసుకుంటాను? రాజకీయాల్లో, ప్రజాస్వామ్యంలో ప్రజలు అమాయకులు కాదు. ఒక్కసారి వింటారు, రెండుసార్లు వింటారు, మూడు సార్లు వింటారు, నాలుగోసారి ఒక్కసారి తర్కశక్తి పెరిగి ఆలోచన చేసిందనుకో, తరిమి తరిమి కొడతారు ఈ తెలంగాణ ప్రజలు ప్రజాస్వామ్యం. మీ అందరితో కోరేది ఒకటే, అన్నిట్లో ముఖ్యంగా ఓటు అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు గొప్ప ఆయుధాన్ని ఇచ్చారు. ఈ ఆయుధాన్ని మనం ఏ రకంగా వాడుకోవాలి? పార్టీ చరిత్ర, అభ్యర్థి చరిత్ర, గుణగణాలు, దానికి తోడు భవిష్యత్తు, నా పిల్లల భవిష్యత్తు, నా భవిష్యత్తు, నా కుటుంబ భవిష్యత్తు, రాబోయే 5 సంవత్సరాలు నేను ఏ రకంగా ఉంటాను, నా నాయకుడు ఏ రకంగా ఉంటాడు, నా కుటుంబం ఏ రకంగా ఉంటది, నా ప్రాంతం ఏ రకంగా ఉంటది, నా గ్రామం ఏ రకంగా ఉంటది అని ఆలోచన చేసి మనం ఓటు వేయాలి. ఓటు అనేది ఒక వ్యాపారం కాదు. ఓటు అనేది అమ్ముడు పోయేది కాదు. ఓటు అనేది అమ్ముకోకూడదు. ప్రజాస్వామ్యంలో ఎంత పెద్ద నాయకుడినైనా చరమగీతం పాడే శక్తి మీకున్నదంటే కేవలం ఓటు రూపంలోనే ఉంటుంది. ఈ ఓట్ల కార్యక్రమం వచ్చినప్పుడు వ్యాపారం కాదు, ఉద్వేగానికి గురి కాకూడదు.
ప్రతి ఒక్క పౌరుడు, ఈ భారతదేశం ప్రజాస్వామ్యం, రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క పౌరునికి రెండు ఉన్నాయి. రెండు అంశాల మీద తన బలహీనత ఉన్నది. ఒకటి నా పిల్లలు, నా పిల్లల చదువు. రెండోది నా తల్లిదండ్రులు, నా కుటుంబ ఆరోగ్యం. ప్రమాణంతో కూడిన విద్యనే భద్రతతో కూడిన ఆరోగ్యం అనేది ఏ ప్రభుత్వమే కానీ, ఏ నాయకుడే కానీ ఆ సమాజానికి బాధ్యతతో అందించే బాధ్యత ఆ నాయకుడిది, ఆ ప్రభుత్వానికి, ఆ పార్టీ. రైట్ టు ఎడ్యుకేషన్ రాలేదా, తీసుకురాలేదా? యూపీఏ ప్రభుత్వం మళ్ళీ ఈనాడు వాగ్దానం చేసింది. పేదవాని ఆరోగ్య రక్షణ అనేది కాంగ్రెస్ యూపీఏ రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈనాడు కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేస్తుంది. మీ అందరికీ తెలుసో తెలియదో, ఈనాడు మీ ప్రాంతంలో లేదా తెలంగాణ ప్రాంతంలో సుమారు 25 లక్షల ఎకరాల ప్రభుత్వ భూమి పేదవానికి ప్రతి గ్రామంలో 5 ఎకరాలు ఎకరమో, 2 ఎకరాలు, 100 ఎకరాలు భూ పంపకం చేసిన చరిత్ర ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఒక్కొక్క అంశం మీద మనం మాట్లాడవచ్చు, మాట్లాడాలి. నేను మీ అందరితో కూడా ఒకటే, రాజకీయాలు మళ్ళీ చెప్తున్నాను, ఓటమి గెలుపు, గెలుపు ఓటమి అనేది సహజం. కానీ నిబద్ధత ఉండాలి, పారదర్శకత ఉండాలి, తెగింపు ఉండాలి, ధైర్యం ఉండాలి, సేవ చేసే తపన ఉండాలి రాజకీయవేత్తకు. ఈనాడు అందరు నాయకులు గుర్తుపెట్టుకుంటాం. ఈరోజు బీహెచ్ఈఎల్ గురించి మాట్లాడతాం. బీహెచ్ఈఎల్ తీసుకొచ్చింది ఎవరు? శంకుస్థాపన చేసింది ఎవరు? ఏ పార్టీ చరిత్ర? ఏ ప్రధానమంత్రి చరిత్ర అది? పండిత్ జవహర్లాల్ నెహ్రూ, కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఒక ఆర్డినెన్స్ పార్టీ ఎవరి చరిత్ర అది? కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ చరిత్ర. ఓ ఐఐటి చరిత్ర ఎవరిది? సోనియా గాంధీ, రాజశేఖర రెడ్డి గారి చరిత్ర. ఇలా చెప్పుకుంటూ పోతే చరిత్రలో ఎన్నో ఉన్నాయి. చివరకు తెలంగాణ రాష్ట్రం 29వ రాష్ట్రము. ఈ త్యాగాలను గుర్తించి, ఆత్మ బలిదానాలను గుర్తించి కాంగ్రెస్ పార్టీకి తెలుసు రేపొద్దున ఆంధ్రలో రాయలసీమలో తీవ్రంగా నష్టపోతామని చెప్పేసి. అయినా మాటిచ్చి మాట నిలబెట్టుకొని రెండు సీట్లు ఉన్న టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తేలే, కిరోసిన్ పోసుకొని అగ్గిపెట్ట మరవలే. మాటిచ్చి బిల్లు పాస్ చేయించి తెలంగాణకు ఆనాడు కరీంనగర్ గడ్డ పైన సోనియా గాంధీ మాటిచ్చి తెలంగాణ రాష్ట్ర కల సాకారం చేసింది కాంగ్రెస్, యూపీఏ, సోనియా గాంధీ.
ఇవన్నీ చరిత్రలో ఉన్న నిజాలు యథార్థంగా మాట్లాడే సత్తా మాకు ఇచ్చింది ఈ నిజాలే, ఈ వాస్తవాలు. మీ అందరితో కోరేది ఒకటి, ఏ పార్టీని ఓ నాయకుడిని విమర్శించడానికి రాలే వీడికి, కానీ నీ అబద్ధాలతోని భయభ్రాంతులకు గురి చేస్తే భయపడేటోళ్ళం కాము. వాడు ఎంత పెద్ద నాయకుడైనా కానీ మేము గౌరవం ఇస్తాం, సంస్కారవంతులం. సభ్యత సంస్కారం మాకు తెలుసు. చరిత్రలో ఈ రాజకీయాల్లో 60 సంవత్సరాల కన్నా ఎక్కువ చరిత్ర, రాజకీయ చరిత్ర కుటుంబానికి ఉందంటే మా కుటుంబానికి ఉన్నది. ఓ పార్టీలో ఉన్నామంటే ఒకటే పార్టీలో ఉన్నాము, ఒకటే ప్రాంతంలో ఉన్నాము, ఓడినా గెలిచినా అదే కార్యకర్తలు ఉన్నాము మేము. ఇది మా చరిత్ర. మీ అందరితో కోరేది ఒకటే.